హైదరాబాద్ నుంచి తీసుకొని వచ్చి మీరు మీ లోకల్ ప్రాంతంలో మీ ప్రాంతంలో ఇటువంటి బకెట్లు సేల్ చేయొచ్చు. లాస్ రాని ఒక బిజినెస్ ఐడియా ఇది. కానీ నిర్లక్ష్యం అంటే మీకు ఏదో తెలియని ఒక బిజినెస్ ఎత్తుకుంటే అది బాగుంటుందేమో అనిపిస్తుంది. కాదు, ఇటువంటిది ఎక్కువ మంది కొంటారు. మనం ఏమి సేల్ చేసినా జనాలు ఎక్కువ మంది కొనాలి, అటువంటి బిజినెస్సే ఎక్కువ సక్సెస్ అవుతుంది. సో ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా, ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ. కనుక ఇవి దీనికన్నా కూడా మనము తక్కువ కాస్ట్లో ఇవ్వచ్చు, కాకపోతే క్వాలిటీ అనేది మారుద్ది అనమాట. ఓకేనా? సో ఇటువంటిది మనం హైదరాబాద్ నుంచే తీసుకొని వచ్చి లోకల్గా మీరు మీ ప్రాంతంలో సేల్ చేయొచ్చు. ఇది ఒక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. కాకపోతే అన్ని కలర్స్లోనూ మీ దగ్గర అవైలబిలిటీ అనేది ఉండాలి. అంటే ఈ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ బకెట్లు ఏ సైజ్ అయితే మీరు తీసుకొని వస్తున్నారో అన్ని సైజ్ బకెట్లు ఒక నాలుగైదు కలర్స్ అనేది మీ దగ్గర ఉండేలా చూసుకుంటే చాలు. మీలో చాలామంది చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని అంటే లాస్ అవ్వకుండా మనం సక్సెస్ కొట్టాలి, నెలకు ఒక యాభై వేల రూపాయలు వచ్చినా చాలు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇవి ట్రై చేయండి. నేనేమంటున్నానంటే ఫస్ట్ ఒక మూడు వందల బకెట్లు మీరు తేవచ్చు అన్నమాట. ఓకేనా? సో మీకు ఎంత ఖర్చు అవుతుంది మహా అంటే అంటే ఇప్పుడు మీ దగ్గర ఉండే ఇన్వెస్ట్మెంట్ని బట్టి ఏ బకెట్లు ఎన్ని ఎన్ని తెచ్చుకోవాలి అనేది మీరు ప్లాన్ చేయాలి. అంటే ఇప్పుడు మీరు హైదరాబాద్ నుంచి ఇక్కడ తీసుకొని వస్తున్నారంటే మీరు బస్సులో ట్రావెల్స్ బస్సు ఉంటుంది చూడండి, దానికి అడుగు భాగంలో వేస్తారు లగేజ్ మొత్తం కూడా మీరు చూసుంటారు. అది నిండిపోతే పైన టాప్ ఉంటుంది చూడండి, ట్రావెల్స్ బస్ పైన టాప్లో కూడా వేసి కడతారనమాట. కనుక మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఇబ్బంది లేదు. హైదరాబాద్ ప్రాంతం నుంచి ఏపీ తెలంగాణలో ఏ జిల్లాకైనా సరే నైట్ వేస్తే మార్నింగ్ వచ్చేస్తుంది అనమాట. ఏది నైట్ బస్సులో వేస్తే మార్నింగ్ అంతా వచ్చేస్తుంది. మీది బాగా లాంగ్ అంటే ఈవినింగ్ వేసుకోవచ్చు, మార్నింగ్ అంతా మీ దగ్గరికి వచ్చేస్తుంది. మార్నింగ్ పూట మీ ప్రాంతంలో కూడా ట్రాఫిక్ ఎక్కువ ఉండదు కనుక ఆ టైంలోనే మీరు ఈ సరుకు మొత్తం దించుకొని ఆటోలో ఎక్కించుకొని మీ ఇంట్లో పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? షాపే అవసరం లేదండి. మీరు చక్కగా ఒక స్టాల్ పెట్టుకుంటే ఒక పెద్ద చెట్టు నీడలో స్టాల్ పెట్టి ఒక మనిషిని కూర్చోపెట్టేస్తే సరిపోతుందన్నమాట. మంచి ప్రాఫిట్ తెలుసా దీంట్లో. అసలు ఎంత ప్రాఫిట్ వస్తుంది అనుకుంటున్నారు దీంట్లో అంటే ఎక్కువ రకాల బకెట్లు అన్ని సైజులోనూ ఉండాలి. దానికే నేను హైదరాబాద్ అన్నాను. విజయవాడలో కూడా మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది ఇటువంటి బకెట్లు. కాకపోతే డిజైన్స్ ఉండదు, అన్ని బ్లాక్ కలర్లో ఉంటుంది అనమాట, బ్లాక్ కలర్. ఓకేనా? అంటే బకెట్ కాస్ట్ కూడా ఎలా మారుద్ది, రీసైకిల్డ్ పెట్ గ్రానల్స్ యూజ్ చేశారే అనుకోండి, రీసైకిల్డ్ మీకు గ్రానల్స్ అవి రేటు తక్కువ ఉంటుంది. నార్మల్ గ్రానల్స్ అనుకోండి రేటు ఎక్కువ అనేది ఉంటుంది. రీసైకిల్డ్ ప్లాస్టిక్తో గ్రానల్స్ పెట్ గ్రానల్స్ తయారు చేస్తారు, దాంట్లో నుంచే ఈ బకెట్లు తయారు చేసేదన్నమాట. ఓకేనా? పాలీప్రొపైలిన్ నేను ఆల్రెడీ మీకు వీడియో కూడా చేశాను, పెట్ గ్రాన్యుల్స్ అంటే ఏంటి, రీసైకిల్డ్ పెట్ గ్రాన్యుల్స్ అంటే ఏంటి అని. దాన్ని బట్టి బకెట్ కాస్ట్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. ఓకేనా? కనుక ఏం ఇబ్బంది లేదు, మీరు ఆ బ్లాక్ కలర్ బకెట్స్ అయినా తీసుకొని వచ్చి సేల్ చేయొచ్చు, తక్కువ రేటుకే దొరుకుతుంది అది. మీరు చూసుంటారు, మనకి వీధుల్లో అమ్ముకొని వస్తారు వంద రూపాయలని టబ్ కావచ్చు. ఆ టబ్ని ఇలా తిప్పి పెట్టి దానిపైన మనిషి ఎక్కి నిలబడినా అది ఇరగదనమాట. సో అటువంటిది చూపించి అమ్ముతూ ఉంటారు వంద రూపాయలని. సో మంచి బిజినెస్ ఫ్రెండ్స్ ఇది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, సక్సెస్ కొడతారు.